ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మరియు ఆమె కొరకు పిడికెళ్లు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను. రూతు గ్రంథము రెండో అధ్యాయము పదహారో వచనము. రూతు ఒక యవ్వన వితంతువు. ఆమె కలలు చెదిరిపోయాయి. కొరత మరియు పేదరికంలో వృద్ధురాలైన తన అత్తగారిని విడువక పోషించుకుంటూ జీవిస్తుంది. బతుకు తెరువు కోసం ఆమె ప్రతి ఉదయం క్రింద పడి ఉన్న ధాన్యాన్ని వేరుకొనటానికి పొలాల్లోకి వెళ్ళింది. అయితే ఒకరోజు ఆ పొలం యజమాని బోయాజు రూతును గూర్చి విచారించి తెలుసుకుని ఆమె రక్షణకై ఉద్దేశపూర్వకంగా గుప్పిళ్లలో ధాన్యం వదలమని తన పనివాళ్లతో చెప్పాడు. ఆ ఒక్క మంచి పనితో ఆమెకు అవసరమైన దానికంటే ఎక్కువ దొరికింది మరియు ఆమె జీవితం సులభతరమైంది. అప్పుడు బోయాజు రూతును విడిపించి ఇష్టపడి పెండ్లి చేసుకొనగా, ఆమె పొలంలో పనిచేయడం నుండి ఆ పొలాలే తన సొంతం అయ్యే పరిస్థితికి వచ్చింది. దేవుడు నిన్ను విడిపించటానికి నీవు పొందిన ఎదురు దెబ్బలు మరియు నష్టాల సమయంలో నీ అభివృద్ధికి కావలసిన వ్యక్తులతో ఆయన మాట్లాడుతున్నారు. నీ జీవితాన్ని సులభతరం చేయటానికి నీకు అవసరమైన విరామాలను నీ తట్టు వరుసలో ఉంచారు. దేవుడు నీ రక్షణకై జీవితంలో తెర వెనుక పనిచేస్తున్నారు. ఆయన ఇప్పటికే మంచి విరామాలు, పదోన్నతి, స్వస్థత, అనుకూలతలను ఏర్పాటు చేశారు. ఆయన చేయబోయే వాటి కొరకు సిద్ధంగా ఉండు. ఆయన నీకు కష్టతరమైన స్థలాలను సులభతరం మాత్రమే చేయక నీవు అనుభవించిన కష్టాలకు భిన్నంగా అభివృద్ధి పొందేలా చేస్తారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను ఎదుర్కొంటున్న మరియు ఎదుర్కొనబోయే ప్రతి కష్టాలు మరియు క్లిష్ట పరిస్థితులు మీకు తెలిసినందుకు మీకు వందనములు. నేను కలలుగన్న దానికంటే ఎక్కువ ఆశీర్వాదాలు మరియు అనుగ్రహం నా కొరకు మీ దగ్గర ఉన్నాయని నేను నమ్ముతున్నాను. నా రక్షణకై వీటన్నిటినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి మీరు తెర వెనుక పనిచేస్తున్నారని నేను నమ్ముతూ రూతునకు కలిగిన విధేయతను నేను నేర్చుకొనుటకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.